Praise the lord. ప్రభు యేసు నామములో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య అంశం వచ్చేసి దీనులు పొందు ఆశీర్వాదాల గురించి మనము తెలుసుకుందాము. దీనులు పొందు ఆశీర్వాదాల గురించి మనము తెలుసుకుందాము. నేను దీనుడను కదా, నేను మొరపెట్టినప్పుడు దేవుడు నా ప్రార్థన వింటాడా, నన్ను ఆశీర్వదిస్తాడా అనేటువంటి ఆలోచన మాకు మనందరికీ కూడా ఉండి ఉండవచ్చు. కానీ దేవుడు దీనులు పొందేటువంటి ఆశీర్వాదాల గురించి ఈరోజు మనము తెలుసుకుందాము. కీర్తనలు ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం ఒకసారి మనము చూద్దాము. దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెతుకువారు ఆయనను స్తుతించెదరు. మీ హృదయంలో తెప్పరిల్లి నిత్యము బ్రతుకుము అని వాక్యం మనకి వివరిస్తుంది. దీనులు భోజనం చేసి తృప్తి పొందుతారు అనేటువంటిది దేవుడి యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో కీర్తనలను ఇరవై రెండు ఇరవై ఆరో వచనంలో దీనులు భోజనం చేసి తృప్తి పొందుతారు, యెహోవాను వెతుకువారు ఆయనను స్తుతించెదరు అని, మీ హృదయంలో తెప్పరిల్లి నిత్యము బ్రతుకును అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దీనులు భోజనం చేసిన తర్వాత తృప్తిగా ఉంటారు అనేటువంటి వాక్యము దేవుడు మనకి వివరిస్తున్నాడు. దీనులు భోజనము చేసి దీనులు తృప్తి పొందుతారు అనేటువంటి ఈ యొక్క ఆశీర్వాదం అనేది మనకు దేవుడిస్తున్నాడు. దీ దీనులు భోజనం చేసి తృప్తి పొందుతారు అని సెలవిస్తుంది వాక్యము. అంత మాత్రమే కాకుండా యెహోవాను వెతుకువారు ఆయనను స్తుతించెదరని కూడా దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. దీనులు తృప్తి పొందెదరు అనేటువంటిది వాక్య భాగము మనకి వివరిస్తుంది. రెండవదిగా చూసినట్లయితే మనము కీర్తనలు ఇరవై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం ఒకసారి చూద్దాము. న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గములను దీనులకు నేర్పును అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గములను దీనులకు నేర్పును అని వాక్యం మనకి వివరిస్తుంది. దీనులకు దేవుని యొక్క మార్గములను తెలి తెలిసి తెలియజేస్తాడు, అదేవిధంగా నేర్పుతాడు అనేటువంటిది ఇక్కడ వాక్య భాగం మనకి వివరిస్తుంది. దీనులను ఆయన దీనులను నడిపిస్తాడు. దేవుడు దీనులను నడిపించేటువంటి వారుగా ఉన్నారు. అంత మాత్రమే కాకుండా వారిని వారి యొక్క తన యొక్క మార్గంలో దేవుని యొక్క మార్గములను దేవుడు వారికి నేర్పిస్తాను అని ఇక్కడ వాక్యము మనకి వివరిస్తుంది. దీనులు దేవుని మార్గములను తెలుసుకుంటారు అనేది ఇక్కడ వాక్య భాగము మనకి వివరిస్తుంది. దీనులు తృప్తి పొందుతారు. అంత మాత్రమే కాకుండా దీనులు దేవుని యొక్క మార్గంను తెలుసుకుంటారు. దేవుడు దీనులను నడిపిస్తాడు. అంత మాత్రమే కాకుండా దీనులకు వారి యొక్క దీనులకు తన యొక్క మార్గాలను కూడా దేవుడు నేర్పిస్తాడు అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. తన మార్గములను దీనులకు నేర్పు నేర్పు నేర్పును అని వాక్య భాగం మనకి వివరిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు యెహోవా దేవుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుని నామములో దీనులను దేవుడు నడిపిస్తాడు. అంత మాత్రమే కాకుండా తన యొక్క మార్గములను వారికి నేర్పిస్తాడు అని ఇక్కడ వాక్య భాగం మనకి వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయము ఆరవ వచనం మనము ఒకసారి చూద్దాము. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. దీనుడు మొరపెట్టగా దేవుడు ఆలకిస్తాను అని ఇక్కడ వాక్యం మనకి వివరిస్తుంది. దీనుల మొర దేవుడు ఖచ్చితంగా ఆలకించేవారుగా ఉంటారు. దేవుడు దీనుల యొక్క ప్రార్థనను వింటాను అని ఇక్కడ వాక్య భాగం మనకి వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను అని దేవుని యొక్క వాక్యం కూడా మనకి వివరిస్తుంది. దీనులు మొరపెట్టగా దేవుడు వారి ప్రార్థన విని వారిని రక్షించేటువంటి వారుగా దేవుడు ఉంటున్నారు. అదేవిధంగా మనం కీర్తనలు ముప్పై ఏడు పద్నాలుగు కూడా ఒకసారి చూద్దాం. ముప్పై ఏడు పదకొండవ వచనం మనం ఒకసారి చూద్దాము. దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. దీనులు భూమిని స్వతంత్రించుకుందరు అని దేవుని యొక్క వాగ్దానం ఇక్కడ సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా బహుక్షేమము కలిగి సుఖించెదరు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దీనులు ఈ యొక్క భూమిని స్వతంత్రించుకుంటారు అని చెప్తున్నాడు వాక్య భాగము మనకు. అంత మాత్రమే కాకుండా బహుక్షేమము కలిగి సుఖిస్తారు అనేటువంటిది వాక్య భాగం మనకి వివరిస్తుంది. దీనులు స్వతంత్రులుగా జీవిస్తారు, అంత మాత్రమే కాకుండా సుఖంగా కూడా జీవిస్తారు అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. అదే కీర్తనలో నూట నలభై ఏడు ఆరో వచనం ఒకసారి మనము చూద్దాము. నూట నలభై ఏడు ఆరవ వచనము. యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూల్చును అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. యెహోవా దీనులను లేవనెత్తు వాడై ఉంటున్నాడు. దీనులను ప్రభువు లేన లేవనెత్తేటువంటి వారై ఉంటున్నారు. దీనులను దేవుడు లేవనెత్తేటువంటి వారై ఉంటున్నారు. భక్తిహీనులను ఆయన నేలను కూల్చును అని వాక్యము మనకి బోధిస్తుంది. దీనులను దేవుడు లేవనెత్తేటువంటి దేవుడుగా ఉండి ఉంటున్నారు. మనం ఆ రోజుగా చూసినట్లయితే నూట నలభై తొమ్మిదవ కీర్తన నాలుగో వచనం ఒకసారి చూద్దాము. యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును అనే వాక్య భాగం మనకి వివరిస్తుంది. దీనులను ప్రభువు రక్షణతో అలంకరించేటువంటి వారుగా ఉంటున్నారు. దీనులను దేవుడు రక్షణతో అలంకరించే వారుగా ఉంటున్నారు. యెహోవా తన ప్రజల ప్రజల యందు ప్రీతి కలిగినటువంటి వారు. దీనుల ఎడల దేవుడు ప్రీతి కలిగి ఉంటున్నారు. అంత మాత్రమే కాకుండా వారిని రక్షణతో అలంకరించేటువంటి వారుగా దేవుడు ఉండి ఉంటున్నారు. దీనులను ప్రీ దీనుల ఎడల దేవుడు ప్రీతి కలిగి ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా రక్షణతో అలంకరించేటువంటి వారుగా కూడా ఉండి ఉంటున్నారు. ఏడోదిగా మనం చూసినట్లయితే కీర్తనలు డెబ్బై రెండు పన్నెండవ వచనం ఒకసారి చూద్దాము. డెబ్బై రెండు పన్నెండవ వచనము.
దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను అతడు విడిపించును అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. దీనులను ప్రభు విడిపిస్తాడు అని ఇక్కడ వాక్య భాగము మనకి వివరిస్తుంది. దరిద్రులు మొర్రపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను అతడు విడిపించును. దీనులను దేవుడు విడిపించేటువంటి వారుగా ఉండి ఉంటున్నారు. దేవుడు దీనులను విడిపించేటువంటి వారుగా ఉండి ఉంటున్నారు. ఎనిమిదవగా మనం చూసినట్లయితే కీర్తనలు అరవై ఎనిమిది పదవ వచనం మనం ఒకసారి చూద్దాం. ఎనిమిదవదిగా చూసినట్లయితే అరవై ఎనిమిది పదవ వచనము, నీ సమూహము దానిలో నివసించును, దేవా నీ అనుగ్రహం చేత దీనులకు సదుపాయము కలగచేసేటివి అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. దీనులకు ప్రభువు సదుపాయములను కలగచేయు వారై ఉంటున్నారు. దేవుడు దీనులకు సదుపాయములను కలగచేయు వారై ఉంటున్నారు. నీ సమూహము దానిలో నివసించును, దేవా నీ అనుగ్రహము చేత దీనులకు సదుపాయములు కలగచేయు వాడు అని కలగచేసితివి అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. దేవుడు దీనులకు సదుపాయములను కూడా కలగచేయు వారై ఉంటున్నారు. తొమ్మిదవదిగా మనం చూసినట్లయితే సామెతలు మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం ఒకసారి చూద్దాము. సామెతలు మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము, మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము, యెహోవా ని ముప్పై నాలుగవ వచనము, అపహాసకులను ఆయన అపహసించును, దీనుల ఎడల ఆయన దయ చూపును అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. దీను దేవుడు దీనుల ఎడల దయ చూపేటువంటి వారుగా ఉండి ఉంటున్నారు. దేవుడు దీనుల ఎడల దయ చూపేటువంటి వారుగా ఉంటున్నారు. దీనుల ఎడల ఆయన దయ చూపును అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా మనము యెషయా యాభై ఏడు పదిహేను కూడా ఒకసారి చూద్దాము. యాభై ఏడు పదిహేనవ వచనం మనం ఒకసారి చూద్దాము. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడను, ఆయనను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. దేవుడు ఎవరి దగ్గర నివసిస్తారు అట అంటే దీనుల యొద్ద నివసిస్తాను అని ఇక్కడ వాక్యము భాగము మనకి వివరిస్తుంది. దేవుడు దీనుల యొద్ద నివసించేటువంటి వారుగా ఉండి ఉంటున్నారు. అంత మాత్రమే కాకుండా యెషయా అరవై ఆరు రెండు కూడా ఒకసారి మనము చూద్దాము. అరవై ఆరు రెండవ వచనము, అవన్నీ నా హస్త కృత్యములు, అవి నా వలన కలిగినవి, యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయం కలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. ఎవడు దీనుడై నలిగిన హృదయం కలవాడై నా మాట విని వణుకుచుండునో వాని అందు నేను దృష్టించుదను అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. దీనుల ఎడల దేవుని యొక్క కను దృష్టి ఉంచుతాను అని ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. దీనుల ఎడల దేవుడి యొక్క కను దృష్టి కూడా ఉంటుంది అని ఇక్కడ వాక్య భాగం మనకి వివరిస్తుంది. చివరిగా మనము చూసుకున్నట్లయితే యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనం ఒకసారి మనము చూద్దాము. నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. కాదు కానీ ఆయన ఎక్కువ కృపనిచ్చును, అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించునని లేఖనము చెప్పుచున్నది. దేవుడు దీనులకు కృప అనుగ్రహించు వారై ఉంటున్నాడు. దేవుడు దీనులకు కృప అనుగ్రహించేటువంటి వారుగా ఉండి ఉంటున్నారు. దీనులు ఏ విధ ఎలాంటి ఆశీర్వాదాలు పొందుకుంటారు అనేది మనం ఒకసారి చూసినట్లయితే దీనులు తృప్తి పొందుతారు అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. మన అసంతృప్తిలో లేదా మా మన అసహనంలో మనము దీనులము కదా, దరిద్రులము కదా అని మనం అనుకుంటున్నామేమో, కానీ దేవుడు దీనులు తృప్తి పొందుతారు అని వాక్యం ద్వారా వివరిస్తున్నాడు, బోధిస్తున్నాడు, మనకి తెలియజేస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా దేవుడు దీనుల యొక్క కొరకు మార్గాలను, తన మార్గాలను తెలిపేటువంటి వారుగా ఉండి ఉంటున్నారు. దేవుడు దీనులను దీనులకు తన యొక్క మార్గాలను తన యొక్క మార్గాలను తెలిపేటువంటి వారుగా ఉండి ఉంటున్నారు. అదేవిధంగా దీనులు మొరపెట్టగా దేవుడు ఆలకిస్తానంటున్నాడు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, నువ్వు ఏ విధంగా మొరపెట్టుచున్నా కూడా నీ ప్రతి మొర కూడా దేవుడు వింటాడు. నేను దీనులను కదా, నేను అయోగ్యుడను కదా అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ దేవుడు నీ మొర ఖచ్చితంగా వింటాను అని ఇక్కడ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మన యొక్క మొరను వినేటువంటి వారుగా ఉండి ఉంటున్నారు. అంత మాత్రమే కాకుండా దీనుల యొక్క భూమిని స్వతంత్రించుకుంటారు అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. దీనులు ఈ యొక్క భూమిని స్వతంత్రించుకుంటారు. స్వతంత్రించుకునేటువంటి అధికారంను దేవుడు దీనులకు ఇక్కడ అనుగ్రహించి ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా లేవనెత్తి వాడు అయి ఉంటున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ గుంటలో పడి ఉన్నా, జిగటగల దొంగ ఊబిలో నుండి పైకి లేవనెత్తగలిగినటువంటి దేవుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు అయి ఉంటున్నారు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా, ఏ గుంటలో ఉన్నప్పటికీ కూడా, ఏ పాపంలో ఉన్నప్పటికీ కూడా దేవుడు నిన్ను ఖచ్చితంగా లేవనెత్తగలడు. దేవుడు దీనులను లేవనెత్తేటువంటి వారై ఉంటున్నారు. అంత మాత్రమే కాకుండా తన యొక్క రక్షణ చేత అలంకరించే వారై ఉంటున్నారు. దీనులము కదా, మా దగ్గరికి మా దగ్గరికి ప్రభు మా మమ్మల్ని మాకు రక్షణ అనుగ్రహిస్తారా అనేటువంటి ఆలోచన మనం కలిగి ఉండొచ్చు. కానీ దేవుడు తన యొక్క రక్షణను మనకి అలంకారంగా ఇచ్చి ఉన్నాడని వాక్యము మనకి వివరిస్తుంది. దేవుడు దీనులను రక్షణ అనేటువంటి అలంకారంతో ఇక్కడ అలంకరించి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా దేవుడు మనల్ని విడిపించే వాడుగా ఉంటున్నారు. నువ్వు ఏ కష్టంలో ఉన్నా, ఏ దుఃఖంలో ఉన్నా, ఏ అప్పులో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ రా రోగంలో ఉన్నా కూడా దేవుడు నిన్ను ఖచ్చితంగా విడిపిస్తాడు. దేవుడు దీనులను విడిపించేటువంటి వారుగా ఉండి ఉంటున్నారు. దేవుడు దీనులను విడిపించేటువంటి వారుగా ఉంటున్నారు. అదేవిధంగా సదుపాయములను కలగజేయవారా ఉంటున్నారు. మనకి మనం మనకి ఎలాంటి సదుపాయాలు లేవేమో, ఒకవేళ నువ్వు నివసించుటకు గృహం లేదని బాధపడుతున్నావేమో, లేదా నువ్వు ధరించుటకు వస్త్రము లేదని బాధపడుతున్నావేమో, నువ్వు తినుటకు ఆహారము లేదు, నేను దీనుడను కదా అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ దేవుడు దీనులకు సదుపాయాలను ఇక్కడ కలగచేయు వారై ఉంటున్నారు. దేవుడు దీనులకు సదుపాయాలను కలగచేయు వారై ఉంటున్నారు. అంత మాత్రమే కాకుండా దీనుల ఎడల దేవుడు దయ చూపేటువంటి వారుగా ఉంటున్నారు. కరుణగల దేవుడు, జాలిగల దేవుడు మన ఎడల, దీనుల ఎడల దయ చూపించేటువంటి వారుగా ఉండి ఉంటున్నారు. అదేవిధంగా దేవుడు మనతో పాటు నివసించేటువంటి వారుగా కూడా ఉన్నారు. నీతో పాటు నాతో పాటు నివసించేటువంటి వారుగా ఉంటున్నారు. దీనులతో దేవుడు నివసించేటువంటి వారుగా ఉండి ఉంటున్నారు. అంత మాత్రమే కాకుండా తన దృష్టిని మన ఎడల నిలిపి ఉన్నారు. తన యొక్క దృష్టిని మన ఎడల నిలిపి ఉన్నారు. తన యొక్క కృపను కూడా మనకి చూపిస్తున్నాడు. కనుక నేను దీనుడను కదా, దేవుడు నా ప్రార్థన వింటాడా, దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడా అని మనం అనుకుంటున్నామేమో. ఒక్కసారి ప్రభు వైపుకు మన హృదయాన్ని మనము త్రిప్పుకుందాము. దీనులమైన దేవుడు మన మొరను, మన ప్రార్థనను వింటాను అని సెలవిస్తున్నాడు. కనుక మనము ప్రభు సన్నిధానంలో, దేవుని సన్నిధానంలో ప్రార్థించేటువంటి వారంగా ఉందాము, మొరపెట్టే వారంగా ఉందాము. మనకు అన్ని సదుపాయాలను దేవుడు ఇస్తానంటున్నాడు, మనతో పాటు నివసిస్తానంటున్నాడు, తన యొక్క కనుదృష్టి మన పైన ఉంచుతానంటున్నాడు, తన కృపను మనకి అనుగ్రహిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. అంతే మాత్రమే కాకుండా విడిపిస్తానంటున్నాడు, లేవనెత్తుతాను అని సెలవిస్తున్నాడు. దేవుడు రక్షణ చేత అలంకరిస్తాను అని కూడా చెప్తున్నాడు. ఈ యొక్క భూమిని స్వతంత్రించుకుంటారని కూడా చెప్తున్నాడు. తన యొక్క మార్గములను మనకి తెలియపరచు వారై ఉంటున్నారు. ఎప్పుడు ఇవన్నీ మనకి అనుగ్రహించబడతాయంటే నీవు ప్రభు సన్నిధానంలో ప్రభువుకు నీ హృదయాన్ని సమర్పించి ప్రభు సన్నిధానంలో నీవు మొరపెట్టినప్పుడు, నేను దీనుడనని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ నీవు మొరపెడితే దేవుడు ఆలకిస్తానని ఇక్కడ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కనుక ప్రభు సన్నిధానంలో మనము మొరపెడదాము. మనం తృప్తి పరచబడులాగున, దేవుని యొక్క మార్గంలో మనకి తెలియపరచబడులాగున. అంత మాత్రమే కాకుండా దేవుడు తన మన యొక్క మొరను విని మనకి భూమిని స్వతంత్రించుకున్నటువంటి హక్కును దయచేయు లాగున. అంత మాత్రమే కాకుండా మనం పడినటువంటి గుంతలో నుండి లేవనెత్తుటకు, మనకున్నటువంటి శ్రమలన్నిటిలో నుండి విడిపించుటకు, అంత మాత్రమే కాకుండా దేవుడు మనతో పాటు నివాసము చేయుటకు, తన తన కనుదృష్టి మనపైనే ఉంచుటకు, అంత మాత్రమే కాకుండా తన యొక్క కృపను కుమ్మరించలాగున ప్రభు సన్నిధానంలో మనందరం కూడా ప్రార్థిద్దాము.
దేవుని చేత మనం ఆశీర్వదించబడినటువంటి వారంగా ఉందాము. ఆయన దీనులను మాత్రమే ఏర్పరచుకొంచున్నారు. ఇక్కడ నీ యొక్క స్థితిని, గతిని, పరిస్థితిని కాదు. నీ యొక్క స్థితిని దేవుడు చూడట్లేదు, నీ హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు. కనుక ప్రభు సన్నిధానంలో మనము మొరపెట్టే వారంగా ఉండి ఇటు ఆశీర్వాదాలన్నింటినీ కూడా మనము పొందుకుందాము. దేవుడి ఇటు వాక్య భాగాన్ని మనందరి హృదయంలో ఫలింపచేయను గాక, ఆశీర్వదించును గాక. ఆమేన్.